ఇక అఖండ 2కు రేవంత్ గిఫ్ట్. మరి బాలయ్య ఫ్యాన్స్ కి బంపరాఫర్ అన్నట్టే ఒకే రోజు రెండు శుభవార్తలు. మరి అఖండ 2 సినిమాపై తెలంగాణ ప్రభుత్వం అయితే జీవో జారీ చేసింది. సినిమా టికెట్ ధరలను పెంచుకోవడానికి అనుమతి ఇచ్చింది. మరి జీఎస్టీతో కలిపి సింగిల్ స్క్రీన్లో 50 రూపాయలు, మల్టీప్లెక్స్లో అయితే 100 రూపాయల ధర పెంచుకునేందుకు వీలు కల్పించింది మన రాష్ట్ర ప్రభుత్వం. మరి మూవీ విడుదలైన అంటే రేపటి నుంచి డిసెంబర్ 14వ తేదీ వరకు ఇవి అమలులో ఉంటాయట. డిసెంబర్ 11 అంటే ఈ రోజు రాత్రి 9 గంటల నుండి జరిగే ప్రీమియర్ షోకి టికెట్ ధర 600 రూపాయలుగా నిర్ణయించారు. అలాగే డిసెంబర్ 12 నుంచి 14వ తేదీ వరకు 3 రోజుల పాటు మల్టీప్లెక్స్లో 100 రూపాయల ధర, సింగిల్ థియేటర్లో 50 రూపాయల చొప్పున టికెట్ ధరలను పెంచడానికి ప్రభుత్వం అయితే అనుమతి ఇచ్చింది. అఖండ 2 సినిమా ఇప్పటికే విడుదల అవ్వాల్సి ఉండగా లావాదేవీలకు సంబంధించిన కోర్టు కేసు నడవడంతో వాయిదా పడిన విషయం అందరికీ తెలిసిందే. అయితే అది కాస్త సాల్వ్ అవడంతో డిసెంబర్ 12వ సినిమా రిలీజ్ చేస్తున్నట్టు మేకర్స్ అయితే ప్రకటించారు. ఇక అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రీమియర్ షోలు కూడా ప్రసారం చేయనున్నారు. మరి డిసెంబర్ 11 రాత్రి 9 గంటల నుంచి ప్రీమియర్ షోలు అయితే ప్రారంభం కానున్నాయి. అఖండ 2021 బ్లాక్ బస్టర్ విజయం తర్వాత బాలకృష్ణ దర్శకుడు బోయపాటి శ్రీను కాంబినేషన్లో వస్తున్న ఈ సీక్వెల్ పై అయితే భారీ అంచనాలు అయితే నెలకొన్నాయి.